హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు ఈ యొక్క ఇంటి పైకప్పు రేకుల షెడ్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇల్లు పొడవు వచ్చేసి పదిహేను ఫీట్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇల్లు వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లు అయితే ఉంది. అయితే మనకు మూడున్నర ఫీట్ల వెడల్పు రేకులు తీసుకుంటే ఇరవై నాలుగు ఫీట్లకు వచ్చేసి ఎనిమిది రేకులు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. మనకు ఎనిమిది రేకులు అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలోని
ఈ రేకులతో తక్కువ బడ్జెట్లో షెడ్ నిర్మాణము, ఈ రేకుల ధర తెలుసుకుందాం.
ఇంద్రధనస్సు ప్లస్ ఈ యొక్క రేకులు ఐసీ మార్క్తో వస్తాయి ఫ్రెండ్స్. ఈ రేకులు వచ్చేసి మనకు ఏజెడ్ సెవెంటీతో వస్తాయి. ఏ అంటే అల్యూమినియం, జెడ్ అంటే జింక్ కోటింగ్ ఫ్రెండ్స్. మనకు ఈ రేకులు ఏజెడ్ సెవెంటీతో వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, మనకు నాణ్యత ఎక్కువ కూడా ఉంటుంది. రేకులు మనకు జంగు రాకుండా ఎక్కువ లైఫ్ అనేది ఆగుతాయి ఫ్రెండ్స్. రేకులు మనకు ఈ యొక్క రేకు మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఈ యొక్క రేకు వెడల్పు వచ్చేసి నాలుగు ఫీట్ల మూడు ఇంచులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి నూట తొంభై రూపాయలు పడుతుంది. పదహారు ఫీట్ల పొడుగుల రేకు వచ్చేసి మూడు వేల నలభై రూపాయలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఇల్లు పొడవు వచ్చేసి పదిహేను ఫీట్లు ఉంది. కాబట్టి మేము పదహారు ఫీట్ల రేకులు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క ఇల్లు వచ్చేసి వెడల్పు ఇరవై నాలుగు ఫీట్లు అయితే ఉంది. ఇరవై నాలుగు ఫీట్లకు వచ్చేసి ఆరు ఫీట్ల పొడవు, నాలుగు ఫీట్ల మూడు ఇంచుల వెడల్పు గల రేకులు వచ్చేసి ఆరు తీసుకున్నాము. ఆరు రేకులకు వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందల నలభై రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ హౌస్ పైన అలాగే ఫ్రంట్ వేస్తున్నాం షెడ్. ఈ మెటీరియల్ అనేది పైపులు హౌస్ పైన ఫ్రంట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ మీకు హౌస్ పైన మెటీరియల్ గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. నేనైతే షెడ్ వేయడానికి మేము దో బై దో స్క్వేర్ పైపులు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి మనం షెడ్ వేయడానికి తీసుకుంటాము రెగ్యులర్ పైపులు. ఇవైతే పైపులు మనకు కిలో చొప్పున తీస్తారు ఫ్రెండ్స్. ఈ యొక్క పైప్ వచ్చేసి ఒక కిలోకి అరవై ఏడు రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఈ యొక్క పైపు ఇరవై నాలుగు ఫీట్ల గల పైపు వచ్చేసి వెయిట్ పదహారు కిలోల వెయిట్ గల పైపు ఇది. ఒక్క పైపు గాను ఒక వెయ్యి డెబ్బై రెండు రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఇల్లు వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లు ఉంది, పొడవు వచ్చేసి పదిహేను ఫీట్లు ఉంది. ఇరవై నాలుగు ఫీట్ల పొడవు గల పైపులు
పదిహేను ఫీట్ల పొడవుకు నాలుగు పైపులు వేసుకున్నాం ఫ్రెండ్స్.
నాలుగు పైపులకు వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే ఖర్చు ఫ్రెండ్స్. అయితే మనకు పదకొండు ఫీట్ల వెడల్పు గిట్ట రూమ్ గిట్ట మనకుంటే ఒక రూము మధ్యలో సెంటర్ పైప్ అనేది కంపల్సరీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే మనకు పైప్ అనేది బెండ్ అవుతాయి. ఈ యొక్క ఈ యొక్క ఇల్లుకైతే రెండు రూములు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మేము మధ్యలో వచ్చేసి సపోర్టు తీన్ పైపులు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క ఇల్లు పొడవు పదిహేను ఫీట్లు ఉంది కాబట్టి ఒక రూమ్కు ఒక రూమ్ సెంటర్లో ఒక పైప్ తీసుకున్నాము పదిహేను ఫీట్లది. సేమ్ ఆ రూమ్లో కూడా అదే విధంగా పదిహేను ఫీట్ల పొడవు పైప్ తీసుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి మాకు ఒక పైపు కిలోకి అరవై రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఒక ఇరవై అడుగుల పైపు వచ్చేసి వెయిట్ పద్దెనిమిది కిలోల వెయిట్ అయితే అయింది ఫ్రెండ్స్. పద్దెనిమిది కిలోల వెయిట్కి వచ్చేసి పన్నెండు వందల ఆరు రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఇల్లు రెండు రూములే కలిపి ముప్పై ఫీట్ల పైపు తీసుకున్నాం ఫ్రెండ్స్. వెయిట్ ఇరవై ఏడు కిలోల వెయిట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇరవై ఏడు కిలోలకు వచ్చేసి పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు అయితే ఖర్చు అయింది ఫ్రెండ్స్.
షెడ్డు పొడవు పదహారు ఫీట్లు, వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లు. ఒక షెడ్డు వేయడానికి తీసుకున్న మెటీరియల్కు వచ్చేసి.
పైపులు, రేకులు, స్క్రూలు, పట్టీలు, జస్మరలు ఈ షెడ్ తీసుకున్న మొత్తం మెటీరియల్కు వచ్చేసి ధర ఇరవై ఐదు వేల తొంభై ఏడు రూపాయలు అయితే ఖర్చు అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నేను జగిత్యాల నుండి చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనో తారీఖు చేస్తున్నా ఫ్రెండ్స్. ఆ రోజు మాకు ధర అనేది పడ్డ రేట్ అనేది మీకు వివరిస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంద్రధనస్సు ప్లస్ రేకులు మనకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం రేకులు, వెడల్పు నాలుగు ఫీట్ల మూడు ఇంచుల వెడల్పు రేకులు మనకు ఏజెడ్ సెవెంటీతో వస్తాయి ఫ్రెండ్స్. ఈ రేకులు మనకు సర్టిఫైడ్ రేకులు ఐఎస్ఐ మార్క్తో వస్తాయి. అయితే ఫ్రెండ్స్, మనకు మూడున్నర ఫీట్ల వెడల్పు రేకులు అయితే ఇరవై నాలుగు ఫీట్ల పొడవుకు వచ్చేసి మూడున్నర ఫీట్ల వెడల్పు రేకులు వచ్చేసి ఎనిమిది రేకులు పడుతున్నాయండి ఫ్రెండ్స్. అయితే మనకు ఇవి రేకులు నాలుగు ఫీట్ల మూడు ఇంచుల రేకులు వెడల్పు. మనకి ఈ రేకులు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లకు వచ్చేసి ఆరు రేకులు పడతాయండి ఫ్రెండ్స్. మనకు ఈ మూడున్నర ఫీట్ల రేకులు ఎక్కువ పడతాయి, ధర ఎక్కువ పడుతుంది. ఈ తక్కువ బడ్జెట్లో మనకు ఈ ఇంద్రధనుస్సు ప్లస్ రేకులు నాలుగు ఫీట్ల మూడు ఇంచుల వెడల్పు రేకులతో మనం షెడ్ వేయించుకుంటే తక్కువ బడ్జెట్లో షెడ్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నేను జగిత్యాలలో చేసిన ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోలో నేను ఈ యొక్క రేకులకు సంబంధించిన షాప్ అడ్రస్ అనేది ఇస్తున్నా ఫ్రెండ్స్. కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీరు ఈ యొక్క రేకులు తీసుకోవాలనుకుంటే ఒక నెంబర్కి సంప్రదించగలరు ఫోన్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.